హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో రెండో ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఈ మెసేజ్ వచ్చిన వారికి డబ్బులు పడతాయి. అలాగే బుక్ చేసుకున్న తర్వాత సిలిండర్ డెలివరీ అయ్యాక ఎన్ని రోజుల్లో డబ్బులు మీ అకౌంట్లో పడతాయో మొబైల్లో కూడా చెక్ చేసుకోవచ్చు. అది ఎలా చెక్ చేసుకోవాలి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మనకు ఉచిత గ్యాస్ సిలిండర్ దీపం పథకాన్ని ప్రారంభించారు. మొదటి సిలిండర్ అనేది మార్చి ముప్పై ఒకటో తేదీతో ముగిసింది. ఏప్రిల్ ఒకటో తేదీ నుండి రెండో సిలిండర్ బుకింగ్లు ప్రారంభమయ్యాయి. చాలామంది సిలిండర్స్ బుక్ చేసుకుంటున్నారు, వారికి డబ్బులు కూడా పడుతున్నాయి. కొంతమంది బుక్ చేసుకుంటున్నారు కానీ వాళ్ళకి డబ్బులు పడడం లేదు. దీనికి కారణం ఏంటంటే చాలామందికి ఆధార్ కార్డు బ్యాంక్ బుక్కి లింక్ కాకపోవడం, అలాగే ఆధార్ కార్డు గ్యాస్ పుస్తకానికి లింక్ కాకపోవడం, దానివల్ల డబ్బులు పడడం లేదని ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. సో ప్రభుత్వం కొత్తగా ఇప్పుడు వెబ్సైట్ను తీసుకురాబోతుంది. ఇంకా తీసుకురాలేదు, ప్రస్తుతం టెస్టింగ్లో ఉంది, టెస్ట్ చేస్తున్నారు. సో దాని పేరు దీపం టూ పాయింట్ జీరో డాష్బోర్డు. మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసినా దొరకదు, ఎందుకంటే టెస్టింగ్ మోడ్లో ఉంది. ఇప్పటి వరకు నేను కూడా ట్రై చేశాను, వెబ్సైట్ రాలేదన్నమాట. టెస్టింగ్ అయిపోయాక అందుబాటులోకి వస్తుంది. So Deepam two point zero dashboard అని ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఏదైతే గ్యాస్ పుస్తకంలో ఉన్న కన్జ్యూమర్ నెంబర్ కానీ, మనకు ఉన్నటువంటి రేషన్ కార్డులో నెంబర్ కానీ దాన్ని అందులో ఎంటర్ చేస్తే మనం ఎప్పుడు గ్యాస్ బుక్ చేసాం, ఏ రోజున డెలివరీ అయ్యింది, అలాగే మనకి ఏ రోజున డబ్బులు పడతాయి, సబ్సిడీ ఏదైతే ఎనిమిది వందల డెబ్బై రూపాయలు ఉందో అది ఎప్పుడు పడుతుందో డేట్ కూడా మెన్షన్ చేసి ఉంటుంది. సో ఇక నుంచి ఎవరైతే సబ్సిడీ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారి టెన్షన్లకు ఫుల్ స్టాప్ పడ్డట్లే. ఇప్పటి వరకు చాలామంది ఏ బ్యాంక్ అకౌంట్లో పడుతుందో తెలియట్లేదు. ఏ బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయో, ఏ టైంకి పడుతున్నాయో, ఏ డేట్కి పడుతున్నాయో అన్నీ అందులో మెన్షన్ చేసి ఉంటుంది. సో కొన్ని రోజుల్లో ఈ వెబ్సైట్ని తీసుకురాబోతున్నారు. సబ్సిడీ అమౌంట్ కోసం ఎవరైతే టెన్షన్ పడుతున్నారో వారికి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అలాగే కొంతమందికి మెసేజ్ వస్తుంది, మీరు సిలిండర్ బుక్ చేసుకున్నారు, నలభై ఎనిమిది గంటల్లో మీకు సబ్సిడీ అమౌంట్ పడుతుందని మెసేజ్ కూడా వస్తుంది. ఆ మెసేజ్ వచ్చిన వారికి ఖాతాలో డబ్బులు పడడం జరిగింది. సో చాలామంది కన్ఫ్యూజ్ అయ్యేది ఏంటంటే ఒక్కొక్కరికి మూడేసి నాలుగేసి కనీసం రెండు బ్యాంక్ అకౌంట్లైనా ఉంటున్నాయి. ఒకటి గ్రామీణ బ్యాంక్ అయితే ఇంకొకటి స్టేట్ బ్యాంక్ లెవెల్స్లో ఉంటున్నాయి, అంటే నేషనల్ బ్యాంకులు ఉంటున్నాయి, అంటే స్టేట్ బ్యాంకు, యూనియన్ బ్యాంకు ఇలాంటి బ్యాంకులు ఉంటున్నాయి. డబ్బులు ఎందులో పడుతున్నాయో చాలామందికి అర్థం కావట్లేదు.
మీకు ఎన్ని అకౌంట్లు ఉంటే అన్ని అకౌంట్లకు నోటిఫికేషన్ పెంచుకోండి. ఎందులోకందులో మీకు డిపాజిట్ దాంట్లో ఎనిమిది వందల డెబ్బై రూపాయలు అంటే గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడతాయి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.